కిలివేటి ఎన్నికల ప్రచారాన్ని అడ్డుకున్న కట్టవపల్లి గ్రామస్తులు. ఐదు సంవత్సరాల్లో మా ఊరికి ఏం చేశామంటూ ప్రశ్నించిన ప్రజలు. ఎన్నికల ప్రచారంలో కిలివేటికి చేదు అనుభవం ఎదురైంది. దొరవారి సత్రం మండలం కట్టవపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారానికి వెళ్లిన కిలివేటి సంజీవయ్యను ఆ గ్రామ ప్రజలు అడ్డుకున్నారు. పది సంవత్సరాల ఎమ్మెల్యేగా, ఐదు సంవత్సరాల అధికార పార్టీ ఎమ్మెల్యేగా మా గ్రామానికి మీరేం చేశారంటూ నిలదీశారు. తెలుగుదేశం గవర్నమెంట్లో చేయలేంది మీరేం చేశారంటూ గ్రామస్తులు ప్రశ్నించారు. ప్రభుత్వ పథకాలతో లబ్ధి మీకు చేకూరిందంటూ సంజీవయ్య మెప్పించేందుకు ప్రయత్నించినా గ్రామస్తులు వినిపించుకోలేదు. చేసేదేం లేక తూతూ మంత్రంగా ప్రచారాన్ని ముగించుకుని తిరిగి పయనమయ్యారు తోటి నాయకులతో సంజీవయ్య.
పెద్దనా పెద్దనా ఉండు, విను, పెద్దనా విను, పెద్దనా విను. అమ్మా ఇప్పుడు వినాల, కొంచెం మీరు కూడా వినాలా, వినకపోతే చెప్పదు కదా, ఊరికే మాట్లాడుతూ ఉంటుంది కదా, వినాలి మీరు కూడా. ఇప్పుడు ఏంటండి పది సంవత్సరాలు, ఏం పది సంవత్సరాలు మీకు అమ్మఒడి ఇట్లా, మీకు అమ్మఒడి ఇట్లా, ఆసరా ఇట్లా, చేయూత ఇవ్వట్లా, చేయూత ఇవ్వట్లా, డబ్బులు ఇవ్వట్లా, ఆసరా ఇవ్వట్లా, రైస్ ఇవ్వట్లా.
వాడు మాట్లాడే తీయాలా, వాళ్ళు అడిగే తీయాలా, వాళ్ళు అడుగుతున్నారు యాంజను ఏం పడ్డది నాకు ఇందరికి ఏం పడలా అనుకున్నాడా. అట్లే అట్లే అట్లే
కాదునా విను, విను, వినాలి మీరు, వినాలి మీరు, మీరు వినాలా మీరు వినకపోతే కాదు వినండి. నేను చెప్పాను వినండి, మీరు చెప్పారు కదా, మీరు చెప్పారు, నేను కూడా చెప్పేది వినాలి మీరు.
టెన్ ఇయర్స్ నుంచి అంటున్నాను సారు, టెన్ ఇయర్స్ నుంచి ఐదు సంవత్సరాలు జగన్ గెలవలేదు, నేను ఏం చేయలేను.
ఆ?
నేను ఐదు సంవత్సరాలు చెప్తున్నావు,
అన్నా ఉన్నానా
అయితే
ఐదు సంవత్సరాలు జగన్ చేయలేసిన తర్వాత నువ్వేం తింటున్నావు ఇక్కడ?
ఏమా
ఏం చేయాలి చెప్పు,
పెడుతున్నా పెడుతున్నా.
ఏం డెవలప్మెంట్ ఉంది ఇక్కడ?
ఏం కాదు.